ఇప్పుడు సమంత కేటీఆర్ వయా నాగార్జున ఇష్యూలో ఆ కామెంట్ల సందర్భంగా కొండా సురేఖ నిజంగానే రాజీనామా చేసే అంత స్టోరీ ఉందా? దీనిలో బూతు ఎక్కడ దాగుంది? సమంతని కేటీఆర్ని దగ్గరికి వెళ్ళమన్న నాగార్జున యొక్క మాటల్లో ఉందా? ఆ కామెంట్లు చేసిన కొండా సురేఖ నోట్లో ఉందా? లేకపోతే కేటీఆర్ యొక్క అధికార దర్పంతో కూడిన ఆయన ఆ సమయంలో చేసిన కొన్ని ఇలాంటి తప్పుడు పనుల్లో ఉందా? ఎక్కడ ఈ మొత్తం మ్యాటర్లో బూతుంది? దీని ద్వారా ఈ మాటలన్న కొండా సురేఖ రాజీనామా చేసేంతవరకు, అది కూడా రాహుల్ గాంధీ చాలా సీరియస్ అయినట్టు, ఈమెని రాజీనామా చేయమన్నట్టు సోషల్ మీడియాలో ట్రోలింగ్ ఒక రేంజ్లో జరుగుతోంది. ప్రతి యూట్యూబ్ లైవ్ పెట్టడం ఏంటంటే కొండా సురేఖ రాజీనామా ఒక క్వశ్చన్ మార్క్. అంటే ఏంది, ఈ సందర్భంగా కొండా సురేఖ మొత్తం ఓవరాల్గా ఢమల్ దేనిలో దాగి ఉంది? నిజంగా నాగార్జున ఆయన యొక్క లైఫ్ స్టైల్ ఒకటి, రెండు అసలు సినిమా ఫీల్డ్లో ఎలాంటి హ్యాబిటేషన్సు, క్యాస్టింగ్ కౌచ్లు ఇలాంటి వ్యవహారాలు ఉంటాయి. మూడు, కొండా సురేఖ దీన్ని ఇప్పుడు ఎందుకు అనాల్సి వచ్చింది, తద్వారా ఆమె ఎలా ఎందుకు బుక్ అయింది? ఇప్పుడు కేటీఆర్ రమ్మన్నా రమ్మన్నాడో లేదో తెలీదు, నాగార్జున పంపించాడో లేదో తెలీదు, రెండు పాయింట్లు. ఈ సందర్భంగా ఆ మాటలు ఈమెకి ఎలా తెలిసాయో ఏమో ఎవరికి తెలీదు, ఎక్కడన్నా విందో ఏమో తెలీదు. ఇప్పుడు ఆ మాటలని ఈమె బుక్ అయినట్టు కదా అన్యాయంగా. ఇప్పుడు టాలీవుడ్ మొత్తం ట్రోల్ అవుతుంది. మళ్ళీ ఆమె తానికి తాను తల వంచి సారీ చెప్పింది. ఆ తర్వాత ఖండన చేసింది, నేను ఇలాంటి మాటలు అని ఉండకూడదు, ఒక కుటుంబంని మేము టార్గెట్ చేసి ఉండకూడదు అనేది ఆమె చెప్పిన మాటల సారాంశం. మేము అనాలనుకున్నది మా టార్గెట్ కేసీఆర్ కూడా కాదు, కేటీఆర్. ఆమె అనే మాటలను బట్టి చూస్తుంటే అసలు కేటీఆర్ అనేవాడు పదవీకాంక్షతో పడి అల్లాడతాడు, కేసీఆర్ని కూడా చంపేస్తాడేమో, మనము కేసీఆర్ని కూడా రక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని చాలా భారీ ఎత్తున ఒక బీభత్సమైన కామెంట్ చేసింది ఆమె ఈ ఖండం తిరగడంతో పాటు. అంటే ఆమె కేసీఆర్ని టార్గెట్గా చేసుకొని ఇవంతా ఈ కథ నల్లింది అనేది ఇప్పుడు సబ్జెక్టు. దీన్ని బట్టి ఇంకొక ఇక్కడికి ఇంకో రెండో ఇష్యూ కూడా ఉంది. అదేంటి అంటే ఇప్పుడు హైడ్రా మీద హైకోర్టు చాలా పెద్ద ఎత్తున సీరియస్ అవుతుంది. హైకోర్టు సీరియస్ అవుతున్న సందర్భంగా రేవంత్ రెడ్డి సర్కారు చాలా బ్యాడ్ ఇమేజ్ని మూటగట్టుకుంటుంది. ఈ క్రమంగా ఈమె ఈ టాపిక్ డైవర్షన్లో భాగంగా ఈమె ఈ ఈ పాయింట్ని రైజ్ చేసిందేమో అనేది చాలామందికి ఉన్న అనుమానం. ఈ క్రమంలో బుక్ అయిపోయింది ఈమె. ఆ టాపిక్ డైవర్షన్ బూమరాంగ్ బూమరాంగ్ అయిపోయింది. ఇప్పుడు ఏమైపోయింది, సమంత మీద పెయిన్ పెరిగిపోయి సమంత అనే నాగార్జున పరువు నష్టం దావా వేసి ఇది చాలా సీవియర్ క్రైమ్గా నాంపల్లిలోని కోర్టులో ఏదో వేసినట్టున్నారు. దాన్ని మెల్ట్ చేస్తూ సురేఖ అనేది ఒక విక్టిమ్గా ఇప్పుడు ఈమె విక్టిమ్ అయిపోయింది. ఇప్పుడు రేపు కానీ నిజంగానే రేవంత్ రెడ్డి సర్కారు ఆ మాటల్ని చాలా సీరియస్గా తీసుకొని మీరు రాజీనామా చేయక తప్పదు అనే కోణంలో కానీ రేపు ఏదైనా అంటే ఇప్పుడు సమంత విక్టిమ్నెస్ పోయి సురేఖ విక్టిమ్నెస్ అనేది హైలైట్ అవుద్ది. అంటే ఇప్పుడు ఆమె ఏమన్నా లేని మాట ఉందా అంటే అని చూస్తే ఒక రకంగా చెప్పాలంటే ఈ రోజున సమంత ఆమె ఇష్యూని పక్కన పెడితే సినిమా ఫీల్డ్, మరి ముఖ్యంగా నాగార్జున కాంపౌండు వాళ్ళ మధ్య జరిగే వ్యవహారాలు ఏంటి అనే దాని మీద మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, దీన్ని మీరే అర్థం చేసుకోవాలి. ఒక సమయంలో నాగార్జున ఏమన్నాడంటే, అనుష్కకి నాకు లింక్ పెట్టి రాస్తున్నారు, నేను కాదంటలేదు, నాగ చైతన్యకి కూడా లింక్ పెట్టి రాసేస్తున్నారు, ఒక తండ్రి కొడుకులు ఇద్దరితో ఒకరితో కలిసి ఉండడం అనేది సాధ్యం కాదు కదా, కొద్దిగా వావి వరుసలైనా చూసుకొని మీ యొక్క బుద్ధి జ్ఞానాన్ని వాడండి అన్నాడు. అంతకన్నా ముందు నాగార్జున టబు యొక్క రహస్య ప్రేమాయణం అనేది చాలా పెద్ద హాట్ టాపిక్. అసలు అంతకన్నా ముందు అమలతో ఆయన ఆ విధమైన ప్రేమాయణాన్ని సాగించాకే కదా తన తొలి భార్యను వదిలి రెండో భార్యగా ఆమెను చేసుకోవాల్సి వచ్చింది అనేది ఇంకొక టాపిక్. అంటే నాగార్జున కాంపౌండు దాని ప్రెమిసెస్లోని కొన్ని కొన్ని లక్షణాలు ఇవన్నీ ఎలా ఉంటాయి అనేది అనడానికి ఇవన్నీ కొన్ని మచ్చుకైన ఉదాహరణలు. ఇవి నేను చెప్పినవి కాదు, నాగార్జున స్వయంగా చేసిన స్టేట్మెంట్ గురించి ఈరోజు మీకు చెప్పాను నేను. నా తప్పు దీనిలో ఏం లేవు, మన అబ్జర్వేషన్లో ఇది జరిగింది. అంటే సమంత రుత్ ప్రభుని నాగార్జున నిజంగానే ఆ విధంగా పొమ్మని చెప్పుంటాడా, కేటీఆర్ కూడా ఆ విధంగా అడుగుంటాడా అనేది రెండు సభ్యతా సంస్కారానికి సంబంధించిన వ్యవహారాలు. ఈరోజు ఇలాంటి మాట బయటకు వచ్చిన సందర్భంగా ఫస్ట్ కేటీఆర్ ఇంట్లో చాలా తీవ్రమైన ఆవేదనలు ఆల్రెడీ ఆ రోజుల్లోనే జరిగినాయని చెప్పి అన్నారు. ఇంటి పోరు, ఇంట్లో చాలా తీవ్రమైన బాధ, వాళ్ళెవరో పొరపాటున కరడుగట్టిన మానసిక స్థితిలో ఉన్న వాళ్ళు తప్ప సున్నిత మనస్కులు ఎవరు కానీ తమ భర్తల మీద తమ భార్యల మీద ఇలాంటి రాంగ్ కాంట్రవర్షియల్ లేకపోతే బూతుతో కూడుకున్న మాటలు బయటకు వచ్చినప్పుడు వాళ్ళు తట్టుకోలేరు. ఇప్పుడు ఇదే కేటీఆర్ సతీమణి ఉంది, ఆమె ఈ మాటలు విన్నాక ఆమె మనసు తీవ్రంగా క్షోభించే అవకాశం ఉంది. ఎందుకు ఉంటుంది అంటే, అరే నా భర్త ఇలాంటి వాడా, సరే ఆ రహస్యం నాకు తెలిస్తే తెలిసింది, బయట జనానికి కూడా ఇంత ఓపెన్గా తెలిసిపోయిందిగా, ఆయన డ్రగ్ ఎడిక్ట్ అన్నారు, దీనివల్లే రకుల్ ప్రీత్ సింగ్ పెళ్లి చేసుకుంది, పెళ్లి చేసుకుని పారిపోయింది అన్నారు. ఆ తర్వాత ఈయన ఫోన్ కాల్ ట్యాపింగ్ చేసి మరి ఆడవాళ్ళని బ్లాక్మెయిల్ చేశాడని బయట మా మాట బయటకు వచ్చింది సురేఖ, కొండా సురేఖ మాటల ద్వారా.
ఇన్ని వచ్చాయి, మా పరిస్థితి ఏంది? ఈ రోజున హిమాన్షు అనేవాడు కేటీఆర్ యొక్క కొడుకు, వారసుడు, అతనికి రేపు ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది. ఇలాగా ఒక ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అనేది ఒకటి పిక్చర్ అనేది అక్కడ స్కోప్ ఏర్పడింది. ఇది కొండా సురేఖ వల్ల మళ్ళీ తిరిగి రిపీటెడ్గా అయ్యింది. ఇలాంటిది చేయడము ఆమె చేసిన అతిపెద్ద నేరంగా తయారైంది. నిజంగా అక్కడ జరిగే అవకాశం ఉందా లేదా మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం. ఏం మాట్లాడుకున్నాం? ఇట్లా ఇట్లా నాగార్జున ఇచ్చే స్టేట్మెంట్లు, ఇందులో మన యొక్క వాచాలత, వాక్చాతుర్యం కానీ ఏమీ లేవు, వాస్తవాలు అవి. మీకు అంతెందుకు, ఇదే కృష్ణవంశీ అనేవాడు రాఘవేంద్రరావు రమ్యకృష్ణ ఎపిసోడ్ని తన ఖడ్గం సినిమాలో పొట్రేట్ చేశాడు. అంటే ఇది నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, రమ్యకృష్ణ మళ్ళీ పెళ్లి చేసుకుంది కృష్ణవంశీయే. అలాంటి కృష్ణవంశీ అన్నీ తీసి కూడా ఆయన పెళ్లి చేసుకోవడం ఆయన హృదయ ఏంది విశాలమైన హృదయానికి నిదర్శనం. ఇక ఆ తర్వాత కాస్టింగ్ కోచ్లని ఈ మధ్యకాలంలో ఇదే సబ్జెక్ట్ మీద వెంటనే రియాక్ట్ అయిన చిన్మయికి అక్కడ వాలి అనే ఒక పెద్ద గేయ రచయితకి అతని ద్వారా ఈమె ఎదుర్కొన్న లైంగిక వేధింపులు కావచ్చు, ఆ తర్వాత కెరీరే ప్రాబ్లమాటిక్గా మారిన సిచ్యువేషన్ కావచ్చు, ఇలాంటివి ఎన్నో గొడవలు. దీనికన్నా ముందు కాస్టింగ్ కోచ్ అని చెప్పి కేరళలో రంజిత్ బాలకృష్ణన్ ఇలాంటి చాలామంది యొక్క నిజ రూప స్వరూపాలు ఇవన్నీ బయటపడ్డ ఉదంతాలు కూడా మనం చూసాం. సినిమా ఫీల్డ్ అనేది ఈరోజు ఇంత ఎత్తున బగ్గుమంటుంది, కానీ నిజం చెప్పాల్సి వస్తే వాళ్ళు ఇంటర్నల్గా చేసుకునే ఈ కెమిస్ట్రీ అంటారు దీన్ని వాళ్ళు పేరు. ఒక హీరో హీరోయిను తెర బయట చేసుకునే రొమాన్స్కి కెమిస్ట్రీ అని పేరు పెట్టుకోవడము, వీటి వెనక చాలా భారీ ఎత్తున కథలు కథలుగా జనాలు చెప్పుకోవడం, ఇవన్నీ కూడా ప్రతి ఒక్క హీరో లైఫ్లో ప్రతి ఒక్క హీరోయిన్ ఫేస్ చేసిన సమయాసమయ సందర్భాలుగా వీటిని మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే దాన్ని వాళ్ళు ఒక సైన్స్గా చిత్రీకరించి చాలా కాలమైంది. ఒక డైరెక్టర్తో హీరోయిన్ క్లోజ్గా మూవ్ అవ్వడం అనేది షార్ట్లు వెంటనే ఓకే అయిపోయేదానికి నిదర్శనంగా మాట్లాడతారు. అలాంటి యొక్క ఈ ఆ తర్వాత హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సినిమా ఫీల్డ్లో మానచౌర్యం ఎవరికి? మహిళలకి. పురుషులకైతే మేధోచౌర్యం, వాళ్ళ దగ్గర నుంచి కథలు దొబ్బేస్తారు. ఆడవాళ్ళైతే మానాన్ని చౌర్యం చేస్తారు. ఈ రెండు ఉంటాయి సినిమా ఫీల్డ్, అందుకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటుంది అనే మాట ఈరోజు కాదు. ఇది కొండా సురేఖ ఈరోజు పాపం ఇంతమంది దృష్టిలో విలన్ అయిన మాట వాస్తవమే, కానీ నిజంగా ఆమె టార్గెటెడ్గా ఈ కామెంట్లు అయిందా, ఆమె వెనకాల ఉండి ఎవరైనా ఈ కామెంట్లు చేయించారా, ఇది టాపిక్ డైవర్షన్లో భాగమా లేదో నేను చెప్పలేను. కానీ అయితే ఇవన్నీ లేనివేం కావు. ఈరోజు చాలామంది సమంత చాలా సెటిల్డ్గా సురేఖ ఇష్యూలో ఆమె చేసిన కామెంట్ల పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా సెటిల్డ్గా, కూలెంట్గా అమల అయినా చాలా ఫైర్ అయ్యి దీనికి ఆన్సర్ ఇచ్చిందేమో కానీ, ట్వీట్ చేసిందేమో కానీ, సమంత ఇంత కూల్గా మాట్లాడడానికి వెనక గల కారణం ఏంది అంటే, ఆమె ఇంతకన్నా బీభత్సాలు ఆమె యొక్క కెరీర్ చిన్న లిటిల్ స్పాన్ ఆఫ్ యాక్టింగ్ కెరీర్లో పెద్ద ఎత్తున పెద్ద పెద్ద పేరున్న నటుల యొక్క నిజ రూపాలు చూసుంటుంది. ఆమె నిజస్వరూపం ఏంది అనేది చూసుంటుంది. అది చూశాకే ఆమె అలా నేను చూసిన వాటి ముందు ఇది చాలా చిన్న విషయం, ఆమె చేసింది జస్ట్ కేవలం కామెంటే, కొందరైతే ఏకంగా నా జీవితాన్ని ఎరాస్ చేద్దామని ట్రై చేసి ఉంటారు, అలాంటి వాళ్ళతో పోలిస్తే ఈమె చాలా చిన్న మాట అనేది, పైపెచ్చు నా మీద ఈ మాటల వల్ల చాలా అంటే పెయిన్ గ్యాదర్ అయ్యే అవకాశం ఉంది. అయ్యో సమంత పాపం ఎందుకు నువ్వు నాగచైతన్య వదిలేసి వచ్చింది, ఆ ఫ్యామిలీ అంత క్రూరమైందా అని ఏం వైపు ఎడ్జ్ ఉంటుంది. కాబట్టి సమంత అనేది లైట్ తీసుకుంది. ఎందుకు? ఆమె చూసిన నిజ రూపాలు చాలా ఎక్కువై ఉండాలి. ఒక మనిషి అంత స్థితప్రజ్ఞత ఎప్పుడు కలిగి ఉంటారు అంటే, వాళ్ళకి సుఖమైన, దుఃఖమైన, బాధైన, ఆనందమైన ఒకేలాంటి పరిస్థితి అనుభవంలోకి వచ్చినప్పుడే ఇలాంటి రియాక్షన్ ఉంటుంది. ఇదే చాలామంది ఈ రోజున ఆకాశమంతా ఆవేదన ఆమె చవి చూసింది కాబట్టి భూదేవంతా ఓరిమిని ఆమె కలిగి ఉంది. అదే ఆమె యొక్క రియాక్షన్లో మనకి రిఫ్లెక్ట్ అయింది అని చాలామంది కామెంట్లు చేస్తూ సోషల్ మీడియా హోరెత్తుతుంది. ఓవరాల్గా ఈ సబ్జెక్ట్లో మనము చూడదగిన పాయింట్ ఏంటి అంటే, ఇక్కడ పంపమన్న నాగార్జున పంపమన్నాడో లేదో తెలీదు, పంపమన్న కేటీఆర్ పంపమన్నాడో లేదో తెలీదు, పా వెళ్తావా లేదా అని అడిగిన నాగార్జున వెళ్ళమన్నాడో లేదో తెలీదు. ఇదే కారణంగా సమంత త నాగచైతన్య నుంచి విడిపోయిందో లేదో కూడా మనకి తెలియదు. అక్కడ మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, కొండా సురేఖ టార్గెటెడ్గాను అన్టార్గెటెడ్గాను ఇదేంలో క్లారిటీ లేదు. ఆమె అన్న మాట ఇప్పుడు బండబూతయింది. ఇదే దీనిలో మనం అర్థం చేసుకోవాల్సింది. అంటే ఇది అసందర్భ ప్రేలాపన. ఎప్పుడో నాగ చైతన్య సమంత, ఇక్కడ కొండా సురేఖ మా అన్న మాటలను బట్టి మనకి అర్థమైన ఇంకొక ఇష్యూ ఏంటంటే, నిజంగా కొండా సురేఖ చెప్పినట్టుగా సమంతని కేటీఆర్ పంపమని అడుగుంటే మరి అలాంటప్పుడు ఆమె పంప ఆమె వెళ్ళలేదు, పైపెచ్చు నాగ చైతన్యని కూడా వదిలేసినప్పుడు ఆ ఎన్ కన్వెన్షన్ అప్పుడు కూలిపోవాలి ఆమె చెప్పే మాటను బట్టి. ఇప్పుడు ఆమె ఎట్లా చెప్పిందంటే, ఆ ఎన్ కన్వెన్షన్ని ఎందుకు కూల్చారంటే కేటీఆర్ సమంతని పంపమని నాగార్జున అడిగాడు, నాగార్జున కూడా సమంతని వెళ్తావా లేదా అని ప్రెషర్ చేశాడు. అలా సమంత వెళ్ళక అసలు ఏకంగా తన కొడుకుని వదిలేసి విడాకులు తీసుకోవడం వల్ల కారణంగా సమంతకు వెళ్ళక సమంత వెళ్ళకపోవడం వల్ల కేటీఆర్ దాన్ని కూల్చేశాడు అని చెప్పి అర్థం వచ్చేటట్టు చెప్పింది ఆమె. అది ఎంత పెద్ద బండబూతు, రెండో పెద్ద బండబూతు అది. అక్కడేం వాళ్ళు కూర్చోలే, అది వేరే వేరే ఒప్పందాలు, వేరే వేరే సైడ్లో వేరే వేరే రకాలుగా అమల కవిత ఇద్దరు మాట్లాడుకున్నారని ఆ రోజులో పెద్ద చర్చ జరిగింది, కమాన్ గుసగుస నడిచింది. ఇదే సమయంలో కేటీఆర్ హయాంలోని ఈ చేనేత బ్రాండ్ అంబాసిడర్గా సమంత ఉన్నమాట కూడా వాస్తవం. అయితే ఇదే పాయింట్ కానీ అయ్యుంటే ఆ రోజునే ఎన్ కన్వెన్షన్ కూలిపోయి ఉండాలి. ఈ విషయంలో కూడా కొండా సురేఖ వ్యాఖ్యలు మ్యాచ్ కావట్లే. అంటే ఇన్ని రకాల ఉద్దేశ, దురుద్దేశ, సదుద్దేశ ఇంకా రకరకాల ఏవో దానిలో మిక్స్ అయి ఉన్నాయి కాబట్టి ఇదంతా ఇంత పెద్ద ర్యాప్చర్ అయింది. మరి ఈ లెక్కన కొండా సురేఖ రాజీనామా జరుగుద్దా? ఆమెను కోరుతారా? హైకమాండ్ ఆమెని ఆమె మీద విధించబోతున్న శిక్ష ఏంది? ఓవరాల్గా అయితే టాలీవుడ్ అది నిదానంగా బాలీవుడ్ వరకు వెళ్తుంది. ఎందుకంటే వాళ్ళు ఏం కోరుకుంటారంటే చిరంజీవి దగ్గర నుంచి కింద వరకు జూనియర్, రేపు మాపు ఎల్లుండి వచ్చే స్టా కాబోయే హీరో కూడా కోరుకునేది ఏంటంటే, మేము చేయాల్సినవన్నీ చేస్తాము, కాకపోతే మీరు మీ కామెంటింగ్ని మీ దగ్గరే ఉంచుకోండి. నిన్న మొన్న ఎక్కడో అనిత అనింది, కొన్ని పోస్టులు మీరు రాసుకుంటే మీ మైండ్లో ఉన్నవి వాటిని జాగ్రత్తగా రాసి బీరువాలో దాచుకోండి, పబ్లిక్ డొమైన్లో ఓపెన్ చేయబాకండి అని చెప్పాను దాన్ని. అంటే నీ సొంత అభిప్రాయం ఉంటే దాన్ని నువ్వు జాగ్రత్తగా అలా అట్టి పెట్టుకోవాలి, దాన్ని ఓపెన్గా చేయకూడదు అనేది ఆమె యొక్క హోంమంత్రిగా ఉన్న అనిత యొక్క వ్యాఖ్యల సారాంశం. అయితే ఇక్కడ భావ ప్రకటన స్వేచ్ఛ ఒకటి ఒకటి పెద్ద సమస్య. కొండా సురేఖకి భావ ప్రకటన స్వేచ్ఛ నైన్టీన్ ఏ బార్ వన్ ఉందా లేదా అనేది ఒక సబ్జెక్ట్, ఒక చర్చ. నిజంగా అయితే ఆమెకు ఉంది. అయితే ఆమె ఎక్కడ బుక్ అయిందంటే భావ ప్రకటన స్వేచ్ఛ విషయంలో చాలామంది చాలా కామెంట్లు, ఆ తర్వాత స్లోగన్స్ తయారు చేస్తుంటారు. అదేం తెలుసా, నిజంగా ఏదైతే ఉందో దాన్ని చెప్పడం భావ ప్రకటన స్వేచ్ఛే. అంటే తెలిసింది చెప్పడం. నేను ఈ ఈ ఎవిడెన్స్ల ద్వారా నేను వాళ్ళు ఈ విధంగా చేసి ఉంటారు, ఉన్నారు, నా దగ్గర పక్క ఆధారాలు ఉన్నాయి అని చెప్పడం భావ ప్రకటన స్వేచ్ఛ.
తెలియంది చెప్పడం నేరం అవుద్ది. ఇప్పుడు సురేఖ చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే, మిస్టేక్లోనే మేజర్ మిస్టేకు, అవును నేను సమంత టార్గెటెడ్గా ఈ కామెంట్ చేసి ఉండకూడదు, తప్పు అయిపోయింది, నన్ను క్షమించండి అని వేసింది ఆమె. అంటే ఆమె ఏంది, ఆమెకు తెలియకుండా ఏదో చెప్పింది, ఇది బుక్ అవడం. ఇప్పుడు ఇదే సురేఖ సమంత విషయంలో ఏం చెప్పు ఉండాల్సింది అంటే, కాదండి నిజంగా నా దగ్గర అందుకు ఎవిడెన్స్లు ఉన్నాయి, ఆయన ఫోన్ ట్యాపింగ్ చేసి చాలామందిని బెదిరించాడు, అందులో భాగంగా సమంత ఫోన్ ట్యాపింగ్, సమంత నీ పంపు నీ ఎన్కన్వెన్షన్ వదిలేస్తాను అని చెప్పి నాగార్జునతో ఈయన డైలాగ్ కేటీఆర్ యొక్క ఫోన్ రికార్డింగ్ అనేది ఈమె దగ్గర ఉన్నప్పుడు మాత్రమే ఈ కామెంట్ చేసి ఉండాలి. అంటే ఈమె సారీ చెప్పిందంటే ఆ కామెంట్ ఆమె దగ్గర లేదు. అంటే దీన్ని బట్టి అర్థమైంది ఏంది, ఇక్కడ సురేఖ మరోమారు బుక్ అయింది. అంటే వరుసగా మూడు తప్పులు. ఒకటి, సమయ సందర్భం లేకుండా కామెంట్ చేయడం. రెండోది బాగా వినండి, అక్కడ అది రివర్స్లో ఉంది. ఈ కన్వెన్షన్ ఎందుకు కూల్చేశారంటే, కేటీఆర్ సమంతను అడిగాడు, ఆ నాగార్జున పొమ్మన్న సమంత పోలేదు, ఏకంగా ఆ కుటుంబాన్ని వదిలేసి వెళ్ళిపోయింది, కాబట్టి కేటీఆర్ కూల్చాడు అన్న అర్థంలో ఆమె చేసిన కామెంట్ల సారాంశం మనకు తెలిసింది. నిజంగా అయితే కేటీఆర్ హయాంలో అది కూల్చల జరిగింది, రేవంత్ రెడ్డి సర్కార్ హయాంలో. అంటే కొండా సురేఖ ఎక్కడైతే మంత్రిగా ఒక క్యాబినెట్లో ఉన్నారో ఆ సర్కార్ కూల్చింది, ఇది తప్పు కదా. మూడోది, ఎవిడెన్స్ లేకుండా మాట్లాడి భావ ప్రకటన స్వేచ్ఛను అడ్డు పెట్టుకొని ఒక నేరానికి తెగపడి దాన్ని ప్రూవ్ చేసుకోలేక సారీ చెప్పడం. ఈ మూడు అనేది సమంత చేసిన అతిపెద్ద మేజర్ మిస్టేక్స్గా మనం గుర్తించాలి. ఓవరాల్గా అయితే అక్కడ ఏదన్నా ఉండని. ఇప్పుడు మీకు తెలియని విషయం ఏంటంటే, మీకు తెలియదు కాదు, మీరు గుర్తించిన విషయం, న్యూటన్ అనేవాడు లేని గ్రావిటీని చెప్పడు. ఎక్కడ ఉన్న గ్రావిటీని అక్కడ గ్రావిటీ ఉందని చెప్పాడు. ఏది, ఆపిల్ పండు పైనుంచి కిందకి జారినప్పుడు దానిని ఈ ప్రపంచం అవును కదా అనుకున్నప్పుడు న్యూటన్ మహాశాస్త్రవేత్త అయ్యాడు మనకి, అవును కదా. ఇప్పుడు కొండా సురేఖ లేని చెప్పలా, కానీ దరిద్రమైన విషయం ఏంటంటే ఆమె దాన్ని ప్రూవ్ చేసుకోవాల్సింది వెనక్కి జంకి సారీ చెప్పడం. ప్రూవ్ చేయాలి, నోటి నుంచి బయటకు వచ్చినప్పుడు ప్రూవ్ చేయాలి, లేనప్పుడు దాని జోలికి పోకూడదు. ఇది మనకి సురేఖ, సమంత, కేటీఆర్, నాగార్జున ఈ మొత్తం దీన్ని ట్రయాంగిల్ కాదు, అంతకన్నా మించి దీన్ని ఏమంటారు, నలుగురు ఈ నాలుగు స్తంభాల ఆటలో మనకు అర్థమైన నీతి. ఈ విధంగా స్క్వేర్ చదరంగం, ఈ చదరంగంలో మనకు అర్థమైన ఒకానొక నీతిగా తీసుకోవాలి. ఎంతకన్నా మించి నేను చెప్పదలుచుకుంది ఏం లేదు. ఇదే మీకు ఏది అర్థమైతే అర్థమైంది అర్థం చేసుకోండి. నేను చెప్పంది కూడా మీకు ఏదన్నా తోచినప్పుడు ఓహో ఇది కదా అని అనుకోండి. Thank you.